హాయ్ అండి, welcome to simple life with Mani. అందరికీ నమస్తే. ఈరోజు మన recipe cabbage బుట్ట కొబ్బరికోరు కర్రీ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ వెలిగించుకుందాం అండి. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కాలి. ఆయిల్ హీట్ అయింది. తెల్లుల్లి కొంచెం చితగొట్టు వేసుకోవాలి. కొంచెం వేగాలి ఇవి. నెక్స్ట్ తాలింపు దినుసులు మినపప్పు, ఆవాలు, జీలకర్ర కొంచెం వేగాలండి ఇవి. నెక్స్ట్ మిరపకాయ ముక్కలు, ఇవి కొంచెం వేగిన తర్వాత ఉల్లిపాయలు, మూడు ఉల్లిపాయలు అనమాట. ఇవి గుండగా తరిగి పెట్టుకున్నాను. ఉల్లిపాయలు వేసేద్దాం. ఇవి బ్రౌన్ కలర్ వచ్చినంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. పసుపు, కారం, సాల్ట్ అండి. కలుపుకుందాం. ఇవన్నీ వేగిపోయండి. ఇవి బ్రౌన్ కలర్ వచ్చాయి, వేగిపోయి. ఇప్పుడు మనం తరిగి పెట్టి ఉంచుకున్న ఈ బుట్ట ఇలా తరిగి పెట్టుకున్నాను గుండగా, ఇది ఇందులో వేసేద్దాం. ఇలా కలుపుకుందాం, శుభ్రంగా కలుపుకుందాం.